దర్శనం.
ఇప్పుడు సన్మాన వేదిక నుండి సభా వేదికకి మళ్ళీ దృశ్యాన్ని మళ్ళిద్దాం. డాక్టర్ కెవి రమణాచారి గారు ఈ వేదిక ఉద్దేశించి వారి శుభాకాంక్ష సందేశం పలకాల్సిందిగా mvr sharma గారి ప్రత్యేక వినతి. డాక్టర్ కెవి రమణాచారి గారు.
నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. యోనిత్యమచ్యుత పదాంబుజ యుగ్మరుక్మ వ్యామోహత తదితరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజ శరణౌ శరణం ప్రపద్యే. ఈరోజు పవిత్రమైన దినం, ఇరవై ఒకటవ తేదీ నాడు దర్శనం మరుమాముల వెంకటరమణ శర్మ గారు అవధాన సహస్రఫణి బ్రహ్మశ్రీ నాగఫణి మాడుగుల నాగఫణి శర్మ గారికి గురువందనం చేసి ఈ వారం ఆదివారం నాడు బ్రహ్మశ్రీ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారికి, అలాగే బ్రహ్మశ్రీ చల్లా శ్రీనివాస శర్మ గారికి ఈ సత్కారం చేయడం అనేటువంటిది ఆస్తికులకి, ఆధ్యాత్మికవేత్తలకందరికీ, దైవభక్తి గల వారికి, గురుభక్తి గల వారికి, బ్రాహ్మణుల పట్ల సద్భావం కలిగిన వాళ్ళకందరికీ కూడా ఒక సదాలోచన కలిగించేటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి పూర్వ గవర్నర్గా పనిచేసినటువంటి గౌరవనీయులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు, అలాగే హైకోర్టు న్యాయమూర్తిగా ఉన్నటువంటి శ్రీ రాజేశ్వరరావు గారు, ఇలాంటి పెద్దలతో పాటు వేదికంతా కూడా ఇంత శోభాయమానంగా ఉండి మీ అందరి సమక్షంలో శంకరమంచి రామకృష్ణ గారికి, చల్లా శ్రీనివాస శర్మ గారికి జరుగుతున్నటువంటి ఈ సత్కార కార్యక్రమం ఎంతోమంది బ్రాహ్మణులకు స్ఫూర్తిమంతంగా ఉంది. మనం కూడా ఇలాగే సత్కీర్తి పొంది స్ఫూర్తి పొందించేటువంటి స్థితిలో ఉంటే వాళ్ళకు జరుగుతున్నటువంటి సత్కారాలను చూసింది. ఇవాళ జరుగుతున్నటువంటి సత్కారం ఏదైతే ఉందో దీని ద్వారా శంకరమంచి రామకృష్ణ శాస్త్రి దంపతులు కానీ, చల్లా శ్రీనివాస శర్మ దంపతులు కానీ మరో ఇరవై ఏళ్ల పాటు దీని స్ఫూర్తితో మరింత ఆధ్యాత్మిక వేత్తలుగా పరిణమించాలని చెప్పని చెప్పని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారికి ఇరువురికి కూడా శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు.
పదములో పథములో టీవీ కేవీ గారి సందేశానికి ధన్యవాదాలతో.
దర్శనం.